హాయ్! ఈరోజు మనం చూడబోయే వీడియోలో 2 అద్భుతమైన నీతి కథలు ఉన్నాయి. ఒక అడవిలో నెమలి గర్వంగా నడుస్తూ ఉండేది. చిన్న పిట్టలు ఆశ్చర్యపడి, ఎంత అందంగా ఉన్నావు అని అన్నాయి. వర్షం మొదలయ్యింది. నెమలి నాట్యం మొదలుపెట్టింది. కానీ దాని స్వరం కఠినంగా ఉంది. పిట్టలు నవ్వుతూ, నీ గళం మధురంగా లేదు అని అన్నాయి. నెమలి గ్రహించి, అందరికీ ప్రత్యేకత వేరు, వినయం ఎప్పుడూ మంచిది అని అనుకుంది. అందం ఒక్కటే సరిపోదు, వినయం మనిషిని గొప్పవాడిని చేస్తుంది. ఇప్పుడు మనం రెండవ కథ ఎలుక మరియు ఉడత స్నేహం చూద్దాం. ఒక చెట్టు క్రింద ఎలుక, ఉడత మంచి స్నేహితులుగా జీవించేవి. ఒకరోజు వర్షం కురవడంతో ఎలుక గుహలో ఇరుక్కుపోయింది. ఉడత వెంటనే సహాయం చేసి తన గూడు దగ్గరకు తీసుకెళ్ళింది. ఎలుక కృతజ్ఞతతో, నువ్వు నా నిజమైన స్నేహితుడు అని చెప్పింది. ఆపదలో తోడు నిలిచిన వాడే నిజమైన స్నేహితుడు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని కథలు కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.